హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు నెల్లూరు సిటీలో మాగుంట లేఅవుట్లో ఒక న్యూ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, బడ్జెట్, ఫేసింగు అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ల ద్వారా లోపలికైతే ఎంటర్ అవుదాము. ఇప్పుడు ఎలివేషన్ కవర్ చేస్తున్నాం చూడండి, ఇంటి యొక్క ఎలివేషను. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ ద్వారా లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా కూడా మెయిన్ గేట్ తీసుకుని లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి. కార్ పార్కింగ్ ఏరియా చేసుకోవచ్చు. బైకులు కూడా పార్కింగ్ చేసుకునే దానికి ఇదే ప్లేస్ అండి. కింద వన్ బిహెచ్కే హౌస్ అండి. లోపలికి మొత్తం ఓవరాల్గా కవర్ చేద్దాము. పైన కా పార్కింగ్ ఏరియాలో కూడా సీలింగ్ కూడా కంప్లీట్ చేసేస్తున్నారండి. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి. కార్ పార్కింగ్ ఏరియా, పార్కింగ్ చేసుకోవచ్చు. బైకులు అన్నీ కూడా ఇక్కడే పార్కింగ్ చేసుకునే దానికి అవకాశం అయితే ఉంది. ఇదంతా కూడా పైన సీలింగ్ కూడా చేసేస్తున్నారండి ఫ్లోరింగ్ ఏరియాలో, పార్కింగ్ ఏరియాలో. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. వెనకాల కవర్ చేస్తున్నాం చూడండి. సైడ్స్ అంతా కూడా ఒక నా మూడు నాలుగు అడుగుల వరకు వదులున్నారండి. ఇది మెయిన్ డోర్ అండి. ఇంటి యొక్క గ్రౌండ్ ఫ్లోర్ యొక్క మెయిన్ డోరు. ఇదైతే లోపల తీసుకొని డోర్ అయితే తీసుకుని లోపలికైతే ఎంటర్ అవుదామండి. డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి మెయిన్ డోర్కి. లోపలికి ఎంటర్ అయ్యామండి. వన్ బిహెచ్కే హౌస్ అండి. ఇదంతా కూడా అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. టీవీ యూనిట్ కూడా ఇచ్చున్నారు చూడండి ఒకసారి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసిందండి. టీవీ పాయింట్ ఇచ్చున్నారండి ఇక్కడ. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పంతొమ్మిదిన్నర అంకణం అండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి యాభై ఒక్క అంకణం వరకు ఉంటుందండి. జీ ప్లస్ టూ హౌస్ అండి, తూర్పు ఫేసింగ్ హౌసు. ఇప్పుడైతే మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పూజా రూమ్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా పూజా ఏరియా అండి. వన్ బిహెచ్కే హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ మాత్రము ఒక kitchen, kitchen area, hall area, bedroom ఒకటి, అటాచ్ అటాచ్డ్ వాష్రూమ్ ఒకటి అన్నీ కూడా ఉంటాయండి. ఇదంతా మనం కిచెన్ ఏరియాలోకి వచ్చామండి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసి ఉంది. వన్ ఆర్ టూ డేస్లో కూడా ఫినిషింగ్ కంప్లీట్ అయిపోతుందండి. Work overall ready to move అని చెప్పవచ్చు. ఇది బెడ్రూమ్లోకి వచ్చామండి. One B H K house, ground floor వచ్చేసి స్థలం వచ్చేసి పంతొమ్మిదిన్నర అంకణంలో గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి వన్ బిహెచ్కే హౌస్ అండి. పార్కింగ్ ఏరియా బయట ఉంటుంది. జీ ప్లస్ వన్ హౌస్ వచ్చేసి టూ బిహెచ్కే హౌస్ అండి. అది కూడా కవర్ చేద్దాము. ప్రస్తుతానికి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నామండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఏరియా.
గ్రౌండ్ ఫ్లోర్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ టాయిలెట్స్ ఉపయోగించున్నారు చూడండి. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా చేస్తున్నారండి. వుడ్ వర్క్ వుడ్ వర్క్ అయితే చేయలేదు. జీ ప్లస్ టూ హౌస్ అండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి రెండు కోట్ల ఐదు లక్షలు చెప్తున్నారండి. ఓవరాల్గా ఇంటి యొక్క వీడియోస్ అంతా కూడా కవర్ చేద్దాం చూడండి. ఇప్పుడైతే మనం గ్రౌండ్ ఫ్లోర్ కవర్ చేసామండి. పైన G plus one house, two B H K house కూడా కవర్ చేస్తాం చూడండి. ఇది మెట్లు ఎక్కేసి పైన పైకి వెళ్తున్నామండి. మనం ఇప్పుడు జీ ప్లస్ వన్ హౌస్లోకి వెళ్తున్నాము. హౌస్ యొక్క బడ్జెట్లు రెండు కోట్ల ఐదు లక్షలు చెప్తున్నారండి. జీ ప్లస్ వన్ హౌస్ దగ్గరకు వచ్చాము. ఇదంతా బాల్కనీ అండి. బాల్కనీలో నుంచి మనం లోపలికైతే ఎంటర్ అవుదాము. ఈ సైడు రెండు డోర్స్ ఉన్నాయండి. ఈస్ట్ ఫేసింగ్ ఒకటి, నార్త్ ఒకటి డోర్ ఉన్నాయండి. ఇది పైన వచ్చేసి టూ బిహెచ్కే హౌస్ అండి. ఇదంతా కూడా హాల్ ఏరియా చూడండి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. Two B H K house, attached washroom కూడా ఉంటుంది. పక్కనే కిచెన్ ఏరియా కూడా, ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. సీలింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఫినిషింగ్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. పెయింట్స్ అన్నీ కూడా ఒక వన్ ఆర్ టూ డేస్లో కూడా కంప్లీట్ అయిపోతాయి. టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది పక్కన ఉన్న ఒక బెడ్రూమ్ అండి. ఎదురుగా లెఫ్ట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఉన్నాం మనం. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ పక్కనే విండోస్ కూడా మంచి వెంటిలేషన్ వస్తాయని మంచి వెంటిలేషన్ అని చెప్పవచ్చండి. డిఫరెంట్గా ఉందండి. మా మాస్టర్ బెడ్రూమ్ యొక్క వాల్ టైల్స్ కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారు. పక్కనే ఇంకొక బెడ్రూమ్ ఉందండి, దాన్ని కూడా కవర్ చేద్దాం రండి. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి, సెకండ్ బెడ్రూము. పైన సీలింగ్ కంప్లీట్ చేసి ఉంది. వుడ్ వర్క్ అయితే చేయలేదండి. మీరు కావాలనుకుంటే రేటును బట్టి చేసి చేసి ఇచ్చే అవకాశం అయితే ఉంది. చాలా స్ట్రాంగ్గా కట్టుకున్నారండి. మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే ఉపయోగించి ఉన్నారు. నెల్లూరు సిటీలో మాగుంట లేఅవుట్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి వన్ బిహెచ్కే హౌస్ అండి. జీ ప్లస్ వన్ హౌస్ వచ్చి two B H K house. G plus two కూడా ఇదే విధంగా ఉంటుందండి. ఇది జీ ప్లస్ టూ హౌస్ దగ్గరకు వచ్చాం మనం ఇప్పుడు. సేమ్ యాజ్ it ఈస్గా ప్లాన్ అయితే ఉంటుందండి. గ్ర G plus one house first ఫ్లోర్లో ఏ విధంగా అయితే ప్లాన్ ఉంటుందో అదే విధంగా జీ ప్లస్ టూ సెకండ్ ఫ్లోర్లో కూడా అదే విధంగా ప్లాన్ ఉంటుందండి. మెయిన్ డోర్స్ వచ్చేసి రెండు డోర్లు వచ్చాయి. ఈస్ట్ ఒకటి, నార్త్ ఒకటి వచ్చాయండి. ఇది హాల్లోకి ఎంటర్ అయ్యాం చూడండి. సేమ్ యాజ్ it ఈస్గా ఫస్ట్ ఫ్లోర్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ప్లాన్ ఉంటుంది. డైనింగ్ హాల్ ఏరియాలో నుంచి హాల్లో నుంచి పక్కనే కిచెన్ ఏరియా ఉంటుంది. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి.
ఇదంతా కిచెన్ ఏరియా. ఫినిషింగ్ వర్క్ అయితే కంప్లీట్ అవుతా ఉంది. ఒక వన్ ఆర్ టూ డేస్లో కంప్లీట్ చేసి ఇచ్చేస్తారండి. రెడీ టు మూవ్ అని చెప్పొచ్చు. ఓవరాల్గా వర్క్ కంప్లీట్ అయిపోయింది. టూ రెండు బెడ్రూమ్స్ ఉంటాయండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. వుడ్ వర్క్ కూడా చేయలేదండి. జీ ప్లస్ టూ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి one B H K G plus two house అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీవీ నగర్, వేదాయపాలెం, మాగుంట లేఅవుట్, పద్మావతి సెంటర్, పొదలకూరు రోడ్డు, అల్లీపురం, ధనలక్ష్మీపురం పరిసర ప్రాంతాల్లో సేల్స్కి ఉన్న ఇళ్ళన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. డైలీ నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీరు చూడవచ్చు. మరికొన్ని మంచి మంచి వీడియో వీడియోస్తో మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you so much for watching friends. Thank you.